అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు ఒక స్త్రీ పాత కక్షలు పెట్టుకొని మీ మీద పగబట్టి మిమ్మల్ని ఆర్థికంగా నష్టపరచడానికి చేయని ప్రయత్నాలు అంటూ ఉన్నావు. కానీ మీ మంచి మనస్సు వల్ల దేవుడు మీ మీద అన్ని ప్రయత్నాలను విఫలం చేస్తారు. మీకు ఎటువంటి హాని అనేది దరిచేరదు. మనసులో ఉన్నటువంటి ప్రేమిస్తున్నటువంటి విషయాన్ని బయటపెట్టే ప్రయత్నాలు ఈ రోజు జరుగుతాయి. ప్రేమికులకు శుభదినముగా ఉంటుంది. వ్యాపారాల లాభాల పరిస్థితి ఉంటుంది. ఈ రాశి వారు మాత్రము చాలా జాగ్రత్తగా ఉండడానికి ఇది ఒక మంచి రోజు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టాలి. ప్రయాణాన్ని నివారించటం మంచికే జరిగిందనిపిస్తుంది. వివాహ జీవితంలో తేడాలు రాకుండా చూసుకోవాలి. ఖర్చులను అదుపులో పెట్టుకోవాలి. వ్యాపారంలో ఉన్న ఇబ్బందులను తొలగించుకునే గట్టి ప్రయత్నాలు అయితే చేస్తూ ఉండాలి. కొత్త కొత్త ప్రణాళికలను కూడా సిద్ధం చేయడానికి ఇది ఒక మంచి సమయంగా ఉంటుంది. పురోగతికి మార్గం లభిస్తుంది. జ్ఞానం మరియు నైపుణ్యాలను పెంచడానికి కూడా ఇది ఒక మంచి సమయం. విద్యార్థిని విద్యార్థులకు ఎక్కువగా శ్రద్ధ పెడుతూ ఉంటారు. అనవసరమైన విషయాల దరిచేరకుండా ఎక్కువగా మరి విద్యలో శ్రద్ధ పెట్టడం అనేది ప్రారంభిస్తూ ఉంటారు. కుటుంబానికి సంబంధించిన సమస్యలను పరిష్కరించబడతాయి. ఒక ముఖ్యమైన వ్యక్తిని కూడా కలుస్తారు. ఆ వ్యక్తి కారణంగా భవిష్యత్తులో చాలా ప్రయోజనం అయితే మీకు లాభ రాబోతున్నది. ఈ రోజు రాశి వారు మాత్రము అదృష్ట మద్దతు వీరికి లభిస్తుంది. స్నేహితుల సహాయంతో కూడా పని చేస్తారు. కుటుంబంలో ఆనందం అయితే పెరిగిపోతుంది. ఎవరైతే మరి సంతానం కోసము ప్రయత్నాలు చేస్తున్నారో, సంతానము లేని వారు ఉన్నారో వారి కోసం సంతాన యోగము లభించే అవకాశాలు కూడా ఉన్నాయి. అదృష్ట మద్దతు వారికి లభిస్తుంది. దాన ధర్మాలు ఎక్కువగా చేస్తూ ఉండాలి. మరియు చిన్న పిల్లలకు మిఠాయిలను పంచిపెడుతూ ఉండడం వలన మంచి ప్రయోజనాన్ని అయితే ఈ రాశి వారు పొందగలుగుతారు. గ్రహ నక్షత్రాలను బట్టి దోష నివారణ అనేది కూడా జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదృష్ట మద్దతు వీరికి పూర్తిగా లభిస్తుంది. కుటుంబంలో ఆనందం పెరుగుతుంది. ఈ రోజు మాత్రము గర్భిణీ స్త్రీలు మాత్రం ప్రయాణం చేయడం అనేది మానుకుంటేనే ఉత్తమము. వృత్తిపరమైనటువంటి కేసులను పెండింగ్ లో ఉంచకుండా పూర్తి చేయడానికి ప్రయత్నాలు చేయాలి. ఈ రోజు ప్రమాదకరమైనటువంటి పనులను నివారించాలి. మరియు ద్విచక్ర వాహనం నడిపేటప్పుడు దూర ప్రయాణాన్ని మానుకుంటేనే ఉత్తమము. లేకపోతే సమస్యల చిక్కోవాల్సి వస్తుంది. వేరే వారి కారణంగా మీకు ఈ రోజు హాని కలిగే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. మరియు వస్త్రధారణలో కూడా చాలా మెలకువగా ప్రవర్తించాలి. చక్కటి వస్త్రధారణ చేయటం వలన మెప్పును పొందబోతారు. ఇక పని చేసేటప్పుడు కూడా మీ మీద ఒకరి దృష్టి ఉందనే విషయాన్ని కూడా మీరు గ్రహించాలి. ఈ రోజు మీకు ఎవరైనా సరే మరి శత్రువులు మీకు హాని తలపెట్టే పూర్తి ప్రయత్నం అయితే చేస్తారు. వారి వల్ల మీకు ఎటువంటి హాని దరిచేరకుండా ఉండాలంటే ఈ రోజు మీరు మీ జేబులో ఒక వెండి నాణెము కానీ లేదా ఒక ఎరుపు బట్టలో ఒక పసుపు కొమ్మును కానీ ఉంచుకోవడం ద్వారా మీరు చాలా ప్రయోజనం పొందుతారు. ఎటువంటి హాని అనేది మీరు దరిచేరదు. అంత శుభప్రదంగా అయితే ఉంటుంది. అన్ని పరిస్థితులు కూడా సర్దుకోవడం ప్రారంభమైపోతాయి. మీకు విద్యా విషయంలో ఉన్న ఆటంకాలు కూడా తొలగడానికి మరి ఒక వ్యక్తి కూడా సహాయం చేయడం జరుగుతుంది. రాశి వారికి సహాయ సహకారాలు చాలా బాగా అందుతాయి. మరి ఈ రోజు శ్రమించినంత ఫలితం అయితే దక్కించుకోవడానికి సాధ్యమవుతుంది. లక్కీ సంఖ్య నలభై ఏడు మరియు లక్కీ కలర్ అయితే రేగు. ఇక పరిహారంలో ఈ రోజు ఈ రాశి వారు మాత్రము ఆంజనేయ స్వామి ఆలయ దర్శనం చేసుకుని కుంకుమార్చన చేయించడం వల్ల శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.